మెసేజ్.
అని చెప్పేసి ఒకటి స్త్రీల శాఖ ఉంటుంది. ఆ స్త్రీల శాఖ నుండి వీరు నజీమా సాహిబా గారు, వీరు హెడ్ అన్నట్టు. సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఆ సందర్భంగా మన తరపు నుండి కూడా మనం అంటే ఎంతో కొంత హెల్ప్ చేద్దాం అని చెప్పేసి అన్వేషించి ఆమె జనరల్ సెక్రటరీ గారు వాళ్ళే అంటే ప్రోగ్రామ్, అంటే మా
हाँ।
లక్ష్మి, ఓ లక్ష్మి, లక్ష్మి.
आप लोग खड़े रहो।
हाँ, जाओ।
రాణి, లత ఇట్లా. అమ్మ ఇట్లా.
అమ్మాయి చూడు. బస్ ఆగమ్మ.
उधर जाके दिए उनको, नजदीक जाके।
हाँ, नजदीक जाके दे दो। अच्छा। अच्छा, जाके देना।
ఇగో లక్ష్మి, అక్కడ వెంకటలక్ష్మి, ఇగో చంద్రమహాలక్ష్మి రూమ్లో తీసుకో.
రూమ్లో ఉంది.
రాజు,
మీ పేరు ఈ సందర్భంలో
సెక్రటరీస్ అంటారు. వాళ్ళే అంటే ఈ ప్రోగ్రామ్ ఇద్దాం అని చెప్పేసి, అంటే మా యొక్క కమ్యూనిటీ హాల్ ఇక్కడ దగ్గరలో ఉందండి.
గణేష్
గణేష్ నగర్లో ఉందండి. అక్కడి నుంచి వాళ్ళు సరే ఇక్కడ దగ్గరలో వస్తే బాగుంటుంది కదా, మళ్ళీ రిటర్న్ వెళ్ళి కూడా మన సమావేశంలోనే పూర్తి చేస్తాం.
మంచి 25 ఇయర్స్.
అది కాదు,
అంతా వివిధ ప్రాంతాల నుంచి, ఒక దగ్గర కాదు ఉంటారు. అంటే వాళ్ళు పిల్లలు, వాళ్ళ పిల్లలు వస్తారు సండే. ఈ ఆశ్రమాన్ని పెట్టేసి ఒక మానవ సేవే మాధవ సేవ అనే నానుడితో ఉండాలని చెప్పేసి కొంచెం ఆగ అనే ఉద్దేశంతో ముసలి వాళ్ళకి సేవ చేయడానికి ఒక మంచి ఉద్దేశంతో 25 సంవత్సరాల క్రితం మా నాన్నగారు దీన్ని స్టార్ట్ చేసి ఇప్పుడు ఒక ఐదుగురు నలుగురితో స్టార్ట్ చేసేసి 50 మందికి ఎదిగి ఈ విధంగా 50 మందికి ఒకటి మా దృక్పథం ఏంటంటే మానవులకు సేవ చేస్తే దేవుడు చేసినట్టే. అది ముసల్మాన్ అయినా పర్లేదు, హిందూ అయినా పర్లేదు, క్రిస్టియన్ అయినా పర్లేదు, ఎవరైనా మేము సమభావంగానే చూసుకుంటాం. అదేవిధంగా అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళకు మేము సేవ చేస్తూ 25 ఏళ్ళుగా మా ఫాదరు ఇప్పుడు age retired head master, age 90 years, okay బాగానే ఉన్నారు. ఆయన తర్వాత నేను కూడా ఎంప్లాయీని, నేను కూడా గవర్నమెంట్ ఎంప్లాయీని. నేను రిటైర్మెంట్ అయ్యి గత 4 సంవత్సరాలుగా మేము సేవ చేస్తూ ఏ విధంగా కొనసాగిస్తున్నాము. ఏంటంటే అనాథలకు కానీ లేకుంటే ఇంట్లో ఇప్పుడు రకరకాల ప్రాబ్లమ్స్, ఇప్పుడు కంప్యూటరైజేషన్ అయింది మొత్తం. మొత్తం ఏమైంది, అందరు ఇంట్లో అందరు పనిచేస్తే కానీ వెళ్ళని పరిస్థితి ఉంది, భార్యాభర్తలు పనిచేస్తే కానీ వెళ్ళని పరిస్థితి ఉంది. ఈ ఇట్లా ముసలోళ్ళకి ఎలా చూసుకోవాలి, చూసుకోలేని పరిస్థితి. వాళ్ళకి ప్రేమ ఉంటుంది కానీ చూసుకోలేరు. చూసుకోక ఇలాంటి ఆశ్రమాలను వృద్ధి చెందుతున్నాయి. వరంగల్లో దాదాపు 28 ఆశ్రమాలు వెలిసినాయి. మేము స్టార్ట్ చేసినప్పుడు ఒకటి మాదే సెకండ్, అంతే సెకండే. కానీ ఇప్పుడు అవసరం ఉంది, కొంతమంది విదేశాల్లో వెళ్తున్నారు, ఆ విధంగా వెళ్తున్నారు కనుక ఇక్కడ వీళ్ళని చూసుకోక అక్కడ పోతే వాళ్ళ ఖర్చు వాళ్ళు సంపాదించుకోవడానికి పోతున్నారు కనుక మరి ఎట్లా కనుక వాళ్ళని ఇట్లాంటి 5,000కు 6,000కు 3,000కు వెళ్తారు కదా చూస్తూ, కానీ వాళ్ళు కూడా అట్లా మర్చిపోకుండా వీళ్ళు మాకు కానీ ఫోన్లు చేస్తూ వాళ్ళ ఆరోగ్యం చూసుకుంటూ రకరకాల ప్రాబ్లమ్స్తో వెళ్తూ ఉంటూ వాళ్ళు వచ్చుకుంటూ చేస్తున్నారు. అదేవిధంగా దీన్ని పోషిస్తున్నారు. అదే అందరికీ ఈ మనం కొంతమంది అనుకునే ఇది మంచిదా చెడ్డదా అని ఉన్నది. అసలు యాక్చువల్గా ఇంట్లోనే ఉంచుకోవాలి, మన కన్న తల్లిదండ్రులను ఇంట్లోనే ఉంచుకోవాలి, ఇంట్లోనే పెంచుకోవాల్సిన బాధ్యత మనకున్నది. కానీ ఉన్న పరిస్థితులలో కలవట్లేదు కనుక ఈ విధంగా అయినా కొంతమంది ఉన్నారు, మొత్తమే ఇక్కడ పడేసి పోతారు. అలాంటి వాళ్ళు రాక్షసులు. అట్లాంటి వాళ్ళని మనం కరెక్ట్గా కాదు. అదేవిధంగా మీరు మంచి భావంతో మన వృద్ధులకు పండ్లు ఫలాలు తీసుకొస్తున్నారు, మంచి కార్యక్రమం చేస్తున్నారు. మేము కూడా చాలా సంతోషం. అదేవిధంగా మీరు లాంగ్ టైమ్గా ఉండాలని భావిస్తున్నాం. Thank you.